ఫ్రెండ్స్ నమస్తే. సమ్మర్లో వచ్చే సీజనల్ ఫ్రూట్ మ్యాంగో. ఆ మ్యాంగోతో ఈరోజు కాస్త డిఫరెంట్గా సూపర్ టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయతో mango murabba, అదేనండి స్వీట్ mango murabba. రోటీ చపాతీల్లోకి సూపర్ కాంబినేషన్. ఈ రెసిపీని సింపుల్గా 2 ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మీడియం సైజు పచ్చి మామిడికాయని తీసుకున్నాను. ఆ మామిడికాయని పైన చెక్కు తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త పొడవుగా తురుముకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక మామిడికాయకి 1 కప్ తురుము వచ్చింది. కప్ తురుముకి ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీకు షుగర్ ఇష్టం లేకపోతే మొత్తం బెల్లమైనా తీసుకోవచ్చు. బెల్లంలోకి పావు కప్పు వాటర్ పోసుకొని కొంచెం సేపు నానబెట్టుకొని వడగట్టుకోండి. ఏమన్నా నలకలున్నా పోతాయి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం గ్రేట్ చేసుకున్న మ్యాంగోను కూడా వేసి 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ముందుగా మనం వడకట్టుకున్న బెల్లం సిరప్, షుగరు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే 10 మినిట్స్ తర్వాత షుగర్ మొత్తం కరిగిపోయి షుగరు బెల్లం పాకం మొత్తం దగ్గర పడుతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా కలుపుతూ ఉంటే 10 to 15 minutes తర్వాత బాగా దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. మురబ్బా ప్రిపేర్ అయిందా లేదా అని టెస్ట్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో కనుక వీడియోలో చూపిస్తున్న విధంగా మురబ్బాను వేస్తే అది కాస్త తిక్కుగా అయ్యి జారుతుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆరే కొద్దీ మురబ్బా ఇంకా గట్టిపడుతుంది. అంతే, అందరికీ నచ్చే mango murabba రెడీ. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.
Super ఉంది. మా మమ్మీ భలే తయారు చేసింది. మీరు లైక్ చేసి share, subscribe. Thanks for watching.